హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలామంది ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇలా వీడియోలు, రీల్స్ చూస్తూ టైంపాస్ చేస్తూ ఉంటారు. కానీ ఇన్స్టాగ్రామ్లో రీల్ చేయడం వల్ల ఈ రోజుల్లో కొన్ని వేల మంది ముప్పై వేల నుంచి దాదాపు పది లక్షల మధ్యలో సంపాదిస్తున్నారని చెప్పేసి మనకు సమాచారం ఉంది. చాలామంది టైంపాస్ కోసం రీల్ చేస్తుంటారు. కానీ కొంతమంది ఆ టయాన్నే కొంత కంటెంట్ వాళ్ళు చేసే రెగ్యులర్ వర్కులు కానీ, వాళ్ళు చేసే పనులు కానీ, ఏదైనా కానీ కంటెంట్గా క్రియేట్ చేసి రీల్స్గా అప్లోడ్ చేస్తూ కూడా లక్షలు సంపాదిస్తున్నారు. మరి ఎలా చేయాలి? ఇదేమైనా ఇదేమైనా పెద్ద కష్టమా అంటే సింపుల్ అండి. మీరు నిజంగా ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మీ దగ్గర ఒక ఫోన్ ఉంది, ఖచ్చితంగా ఈరోజు అందరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది. రీల్స్ చూసేవాళ్ళు, సోషల్ మీడియాలో చూసేవాళ్ళు ఖచ్చితంగా ఆ ఫోనే కదా వాడేది. ఆ ఫోన్ వాడేదాంతోనే మీకు దానికి ఇంత పెద్ద క్వాలిటీ ఉండాలి ఇంత అవసరం లేదండి. మినిమం క్వాలిటీ స్టార్ట్ చేయడానికి సరిపోతుంది. దాన్నే మీరు ఆ ఫోన్తోనే మీరు రెగ్యులర్గా మీ ఇంట్లో పనుల దగ్గర నుంచి వ్లాగ్స్ కానీ, మీరు చేసే పని కానీ ఏదన్నా చేసుకుంటా రీల్స్ పెట్టగలిగితే మీరు పెట్టగలిగితే మెల్లిమెల్లిగా మీకు ఫాలోవర్స్ పెరుగుతారు. ఫాలోవర్స్ పెరిగిన తర్వాత తర్వాత ఆటోమేటిక్గా మీకు మీకు బ్రాండ్లలో కానీ కొన్ని కంపెనీలు మీకు ఏం చేస్తాయంటే డబ్బులు ఇచ్చి మరి తమ బ్రాండ్స్ ప్రమోషన్ చేసుకోమంటూ ఉంటారు. సో ఈ రోజుల్లో గుర్తుపెట్టుకోండి, ముప్పై వేల సబ్స్క్రైబర్ నుంచి లక్ష సబ్స్క్రైబ్ ఫాలోవర్స్ ఎవరైతే ఇన్స్టాగ్రామ్లో ఉంటారో వాళ్ళు మినిమం ముప్పై వేల నుంచి యాభై వేల రూపాయలు సంపాదిస్తున్నారు. అదే లక్ష నుంచి రెండు లక్షలు మూడు లక్షలు ఉన్న వాళ్ళు తక్కువ తక్కువగా యాభై వేల నుంచి రెండు లక్షల మధ్యలో సంపాదిస్తున్నారు. అదే ఇంకా వన్ మిలియన్ టూ మిలియన్స్ ఉన్న వాళ్ళకి చెప్పాలంటే మినిమం ఎనిమిది లక్షల నుంచి పదిహేను లక్షల మధ్యలో, ఇరవై లక్షల మధ్యలో డబ్బులు సంపాదిస్తున్నారు. ఎందుకు టైం వేస్ట్ చేసుకోవాలి సోషల్ మీడియాలో? ఒకసారి మీరు ఆలోచించండి. ఎవరైనా సరే మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉండి ఇన్స్టాగ్రామ్లో మీరు కంటెంట్ని, మీరు చేసే పనిని రీల్స్గా క్రియేట్ చేసి మీరు గిన రీల్స్లో పెట్టగలిగితే మాత్రం ఇన్స్టాగ్రామ్ డబ్బులు సంపాదించడానికి ఒక అద్భుత వేదికగా కూడా ఈ రోజుల్లో పనికొస్తుంది. మరి సార్ నాకు వీడియో వీడియో ఎడిటింగ్ రాదు, మర్చిపోయినా నాకు కంటెంట్ ఎలా చెప్పాలో తెలియదు, నేను ఏం వాడాలో తెలియదు అనేది మీరు కంగారు పనిలే. ఎప్పుడైనా ఫస్ట్ మీరు స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు మీకు అన్నీ మీకు తెలియజేసేదానికి ఒక మాధ్యమం ఉంది, అదే యూట్యూబ్. How to అని కొట్టండి, how to upload reels in Instagram, how to upload, how to create video, how to do video, మీరు ఏదన్నా చెయ్యండి, మీకు అన్నిటికీ యూట్యూబ్ మీకు అండగా ఉండి మీకు నేర్పిస్తుంది. మీకు మైండ్లో నేర్చుకోవాలి అనుకోవాలి. సరే, ఏమి అవసరం ఉంది ఈ యొక్క ఇన్స్టాగ్రామ్ రీల్ చేయడానికి? ఒక మైక్, ఒక మిక్ కావాలి. అవసరమైతే తీసుకోండి. మీకు మీరు ఫ్లిప్ ఫ్లిప్కార్ట్లోకి వెళ్ళి అక్కడికి వెళ్తే కింద మీరు చిన్న దాదాపు రెండు వందల రూపాయల నుంచి మీకు మీకు అవైలబుల్ కూడా ఉంటుంది. ఐదు వందల మధ్యలో, వెయ్యి రూపాయల మధ్యలో కూడా ఉంటాయి. సో మీరు చూసుకోవచ్చు. ఎందుకు ఫస్ట్ మిక్కు కూడా అవసరం లేకుండా కూడా మీరు చేసుకో. కాకపోతే కొంచెం వాయిస్ బాగుండడం కోసం ఏంటంటే కింద మీరు మిక్కు వాడితే బెటర్.
లేదు మీకు కూడా మీ దగ్గర బడ్జెట్ లేదనుకుంటే మీరు ఒక సౌండ్ రాని ఒక గదిలోకి వెళ్ళి కూడా ఈ వీడియోలు చేస్తూ మీరు రీల్స్గా అప్లోడ్ చేయొచ్చు. సో ఎవరైనా సరే ఇప్పటికైనా ఇన్స్టాగ్రామ్లో రీల్ చూసే బదులు మీరు డైలీ చేసే పనులని కంటెంట్ రూపంలో రీల్స్లో కానీ అప్లోడ్ చేయగలిగితే మాత్రం మీరు ఒక సిక్స్ మంత్స్ ఇలా రెగ్యులర్గా మనస్ఫూర్తిగా కష్టపడితే మీరు తక్కువ తక్కువ నెలకి ముప్పై వేల నుంచి యాభై వేలు మీరు వన్ ఇయర్లోనే సంపాదించడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే వన్ ఇయర్లో మీరు రీచ్ అవుతారు ఆ సంపాదన. సో కాబట్టి మీరు ఎవరైనా సరే ఇన్స్టాగ్రామ్లో ఏదైనా కానీ ఎలా సంపాదించుకోవాలి ఏం కథ మీకు ఏమైనా సంబంధించిన డౌట్లు ఉంటే ఖచ్చితంగా నెంబర్ ఆఫ్ వీడియోస్ మనకు యూట్యూబ్లో ఉన్నాయి, అలాగే నెట్లో మీకు దొరుకుతాయి. ఒకసారి వెళ్ళి చూసి మీరు ఇందులో డబ్బు సంపాదించడానికి అవకాశం ఉంటుంది. సో మరో మంచి బిజినెస్ ఐడియాతో మళ్ళీ వద్దాం. మీకు ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం, ఎవరైనా సరే ఇంటి దగ్గర ఉండి డబ్బులు సంపాదించుకోవాలనుకుంటే మీ పార్ట్ మీ యొక్క టైంని సోషల్ మీడియాకు వేస్ట్ చేసుకోకుండా డబ్బులు సంపాదించుకోవాలన్నా కూడా ఇలాంటి వాళ్ళందరి కోసం మనం ఏంటంటే రెఫర్ కాన్సెప్ట్ అనే కంపెనీని స్టార్ట్ చేయడం జరిగింది. ఎవరైనా సరే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి రెఫర్ కాన్సెప్ట్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. చేసుకొని అక్కడ మీరు సర్వీస్లు ఏవైనా రెఫర్ చేసి మీరు జెన్యున్గా డబ్బులు సంపాదించుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. మనం రెగ్యులర్గా ఇక్కడ నుంచి మన బిజినెస్ మన యొక్క యూట్యూబ్ ఛానల్లో business videos, real estate videos, అలాగే సినిమా వీడియోస్ కూడా మనం అప్లోడ్ చేస్తూ ఉంటాం. ఎవరైనా ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి బిజినెస్ వీడియోతో మళ్ళీ కలుగుతున్నంత వరకు నమస్కారం.